గోదావరి జిల్లా గోపాలపురం మండలం వేళ్ల చింతలగూడెంలో సుడిగాలి బీభత్సం సృష్టించింది. నలభై ఇళ్లను ధ్వంసం చేసింది. భారీ వృక్షాలను నేలకూల్చింది. విద్యుత్ వైర్లు తెగిపడ్డాయి. అదే సమయంలో భారీ వర్షం కురవడంతో గ్రామస్తులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ఇళ్లకు ఇళ్లు నేలమట్టమయ్యాయి.
లేకుండా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు తోడు సుడిగాలులు తోడు కావడంతో దేవరపల్లి మండలం వేలచింతలపూడి గ్రామంలో పరిస్థితి దయనీయంగా తయారైంది. భారీగా వీచినటువంటి గాలుల తీవ్రతతోటి ఇళ్ల పైకప్పులు ఎగిరిపోవడం, చెట్లన్నీ కూలిపోవడం, పెట్టుగోడలు కూలిపోయినటువంటి పరిస్థితి మనం ఇక్కడ చూస్తున్నాం. ఏం జరిగింది రాత్రి?
సార్, నిన్న సాయంత్రం ఏడు గంటలకండి, ఏడు గంటలకి మొత్తం పెను తుఫానుగా వచ్చింది.
ఎంతసేపు
మొత్తం ఉన్న ఇంటి పైకప్పులు మొత్తం అన్నీ కూడా ఎగిరిపోయినాయండి. కనీసం ఉండటానికి రాత్రి కూడా నిరాశ్రయంగా ఉన్నది. అట్లాంటి పరిస్థితుల్లో రాత్రి చాలా ఇబ్బందికరంగా మేము ఫేస్ చేశాము. అయితే ఇప్పుడు ఏంటంటే ఉన్న పరిస్థితులను బట్టి పై రూపులన్నీ ఎగిరిపోని, కొన్ని ఇళ్ళు కూలిపోని, దయచేసి గౌరవ ఎమ్మెల్యే గారు మాకు సహాయం చేయగలరని కోరి ప్రార్థిస్తున్నామండి.
అన్న, ఏం జరిగింది రాత్రి? ఎంతసేపట్లో ఈ ఘటన అంతా జరిగింది? ఎవరికైనా గాయాలు కావడం అలాంటిది ఏదైనా జరిగింది?
రాత్రి సాయంత్రం ఏడు గంటల సమయంలో ఐదు నిమిషాలు వచ్చింది సార్. సుడిగుండలాగా వచ్చేసిందండి. మొత్తం అంతా కూడా చుట్టుముట్టేసింది సార్. మొత్తం కూడా ఇల్లు మొత్తం చుట్టుముట్టేసేసి మొత్తం పెట్టగోళ్ళు ఇల్లు మొత్తం పెంకులు ఎగిరిపోయి మొత్తం చెట్లు ఇరిగిపోయి చెట్ల వల్ల ఇల్లు పడిపోయి చాలా బీభత్సంగా జరిగిపోయింది సార్. ఎందుకంటే నిరాశ రాత్రి అంతా కూడా ఎక్కడ తలదాచుకునే పరిస్థితి లేక నిరాశలు అయిపోయారండి. పెద్దలు, గ్రామ పెద్దలు అందరూ కూడా కొంతమంది సహకరించడం వల్ల రాత్రి కొంతమందికి భోజనాలు పంపించారండి. అది కూడా అక్కడ కమిటీ హాల్లోను ఆ బేరంలోను అక్కడక్కడ కొంతమంది నివాసం ఉన్నారండి. అది కూడా ఇప్పుడు ఇప్పుడు చూస్తే పొద్దు నుంచి కూడా మమ్మల్ని ఆశ్రయించే వాళ్ళు ఎవరు రాలేదండి ఇప్పుడు వరకు కూడా. కానీ టిఫిన్ లేవు, టీ లేవండి, గ్యాస్ పొయ్యిలు కూడా ఇంట్లో ఎగిరిపోయి ఎగిరండి. అసలు ఏం మమ్మల్ని చూసి దిక్కే లేదండి. అసలు మేము చూస్తేనేమో మేము హ్యాండిక్యాప్లే, పైగా చాలా మంది కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఆడవాళ్ళకి చెట్లు తగిలేసి, పెంకులు తగిలేసి, తల మీద తగిలేసి, నేను తల మీద తగిలేసి చెట్లు చిన్నపిల్లలకి చేతులు కూడా ఇరిగిపోయినాయండి. హాస్పిటల్లో ఉన్నారండి కొంతమంది అండి. అది కూడా మీరు సంప్రదించండి అయ్యారండి. మాకు తగిన న్యాయం చేయండి అయ్యారండి. అసలు మాకు ఈ విధమైనటువంటి జరుగుతాం అనేది మాకు ఎప్పుడు లేదండి.
మొత్తం ఎన్నేళ్ళు దెబ్బతిన్నాయి సుమారుగా మీకు?
మొత్తం నలభై ఇళ్ళు వరకు ఉన్నాయండి. నలభై ఇళ్ళు వరకు కూడా మొత్తం జరిగిపోయింది సార్. మొత్తం సుమారు రెండు వందల మంది వరకు కూడా చాలా నిరాశలు అయిపోయారండి. ఎందుకు కాకుండా పెట్టగోళ్ళు పడిపోయి, చెట్లు ఎగిరిపోవడం, మొత్తం ఇంటి పైకప్పులు ఎగిరిపోవడం, మీద పడిపోవడం చాలా దారుణంగా ఉందండి సార్.
ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు ఈ తహసీల్దార్ ఎంఆర్ఓ అజయ్ బాబు ఉన్నారు. సార్, ఏంటి ఎంత ఎన్నేళ్లు దెబ్బతిన్నట్టుగా గుర్తించారు? ప్రస్తుతం ఏ రకంగా సహాయక చర్యలు?
అంటే మూడు మూడు ఇళ్ళు అయితే పూర్తిగా డ్యామేజ్ అయినట్టు గుర్తించాము. మిగిలిన అన్ని కూడా ఎన్యూమరేట్ చేస్తున్నాం.
సరే, అంటే చూస్తే డ్యామేజ్ కొంచెం ఎక్కువగానే జరిగినట్టుంది. ఎవరైనా గాయాలు పాలయ్యారా? అటువంటి ఏమైనా గుర్తించడం జరిగింది?
లేదు, ఎవరికి ఏం అవ్వలేదు, ఎటువంటి గాయాలు అవ్వలేదు, ఎటువంటి ప్రాణ నష్టం కానీ ఇటు.